అందరికీ నమస్కారం. ఈరోజు నుంచి భగవద్గీత ద్వితీయోధ్యాయం ప్రారంభిద్దాం. ఈరోజు ద్వితీయోధ్యాయంలో 1, 2, 3, 4 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. సంజయ ఉవాచ. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదం తమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. శ్రీభగవానువాచ. కుతస్త్వాకస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. సంజయుడు పలికెను, దయామయుడైన అర్జునుడు కన్నీరు కారుస్తుండగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు. అర్జున, ఈ సంక్లిష్ట సమయంలో ఆర్యధర్మ విరుద్ధము, అపకీర్తిదాయకము, నరక ప్రాప్తి హేతువు అయిన ఈ పాడుబుద్ధి నీకెందుకు పుట్టింది? నపుంసకుడిలాగా అధైర్యం పొందకు, ఇది నీకు పనికిరాదు. మనోదౌర్బల్యం నీచం, దాన్ని విడిచిపెట్టు. నీవు శత్రుమర్దనుడువు కదా, యుద్ధం ప్రారంభించు. అర్జున ఉవాచ. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హా వరిసూదన. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్మ పితామహుని ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? ఏలనన ఓ అరిసూదన, ఈ ఇరువురును నాకు పూజ్యులు. రేపు 5, 6 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణార్పణమస్తు.